Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో స్కూల్ యూనిఫామ్ ప్యాంటు జేబీతో స్టిచ్చింగ్ అనమాట. అమ్మాయిలది ఈ ప్యాంటు ఎలా స్టిచ్ చేయాలి అనేది ఈజీ పద్ధతిలో ఫస్టే మనం తాడు తయారు చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఈ నడుం భాగాన్ని ఇలా తీసుకొని ఇక్కడ క్రాస్ పీసులు ఉన్నాయి కదా, ఆ క్రాస్ పీసుల్ని జాయింట్ చేసుకోవాలి. క్రాస్ ఇలా తీసుకొని ఇక్కడ రెండు భాగాలు కూడా రెండు వైపులా ఉండేలా చూసుకుంటూ సమానంగా పాదమంచు ఖర్చు ఉండేలా చూసుకుంటూ కుట్టు పైన కుట్టు ఉండేలా రెండింటిని కలిపి కుట్టుకోవాలి. ఈ భాగం ఎలా అయితే స్టిచ్ చేసామో అదే భాగాన్ని కూడా సేమ్ ఈ క్రాస్ పీస్ని ఇలా కలుపుకొని రెండో కుట్టు కూడా వేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత రెండు భాగాలు కూడా ఈ విధంగా వస్తాయి. ఇలా చూసుకొని ఇలా ఖర్చు భాగాలు రెండు పైకి ఉండేలా చూసుకొని రెండు భాగాలని కలిపి స్టిచ్ చేసుకోవాలి. ఇలా పాదమంచి ఉండేలా రెండు భాగాలని రెండు కుట్లు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పైన మొల భాగం ఇలా రెడీ అయింది కదా, చివరి భాగంలో ఓపెన్స్ ఉంటాయి కదా, ఆ దగ్గర ఓపెన్కి మనకి తాడు పెట్టడానికి అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 అంగుళాలకి మార్కింగ్ పెట్టుకొని చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇలా ఇచ్చుకొని ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఇక్కడ చూడండి, ఖర్చు భాగం వైపుకు ఉండేలా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ చివర కూడా అంతే, ఈ రెండు భాగాలు ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండు భాగాల్ని ఇలా సమానంగా ఇలా పెట్టుకోండి. ఇలా చూడండి, సగ భాగానికి నేను ఫోల్డింగ్ చేశాను. ఇలా సగ భాగానికి ఇది మనకి రైట్ సైడ్ అనమాట. రైట్ సైడ్ భాగం చూసుకోవాలి. జేబీ పీస్ కటింగ్కి జేబీ పీస్ మనం ఎలా అటాచ్ చేయాలంటే ఇలా చూసుకుని ఇలా రెండు భాగాలు సమానంగా కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ని మళ్ళీ మనం స్టిచ్ చేయాలన్నమాట. ఇలా పెట్టి ఇక్కడ నుంచి 2 అంగుళాలకి, అంటే ఇలా చూసుకోండి, 2 అంగుళాలకి కింద ఒక 2 అంగుళానికి ఇలా స్టిచ్ చేయాలి. మిడిల్లో స్టిచ్ చేయకూడదు. నేను మార్కింగ్ పెట్టాను కదా, అంతవరకు స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసి చివరి భాగంలో మళ్ళీ అంగుళం దగ్గర నుంచి స్టిచ్ చేయాలి. ఇలా అంగుళం భాగం వరకు స్టిచ్ చేసుకోవాలి. పైన 2 అంగుళాలు ఇలా చూసుకోండి. తర్వాత ఇలా రెండో కుట్టు కూడా వేసుకోండి. మధ్యలో మాత్రం గ్యాప్ ఉండాలన్నమాట, స్టిచ్చింగ్ పడకూడదు. ఎందుకంటే అక్కడ మన జేబీ స్టిచ్ చేయడానికి. ఇలా రెండు భాగాలు ఇలా ఖర్చు భాగాలను ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా రబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మన జేబీ పీస్ ఉంటుంది కదా, ఆ జేబీ పీస్ని ఇలా తీసుకొని సమానంగా ఇలా మనకి ఎల్ షేప్లో స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. వన్ సైడ్ మాత్రం ఇలా స్టిచ్ చేయకూడదు. ఈ భాగాన్ని ఇలా ఓపెన్ చేసుకుని ఇలా రివర్స్ చేసుకోండి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది కదా, ఇలా వచ్చిన భాగాన్ని మనం ఇలా చూసుకోండి. ఇలా పెట్టుకుని ఇక్కడ ఖర్చు భాగాన్ని ఈ చివరి భాగం నుంచి ఇటుపక్క ఖర్చు భాగం ఉంది కదా, మనం ఫోల్డింగ్ని ఇలా మడి పెట్టాం కదా, అక్కడ నుండి ఇలా పట్టుకుని ఇక్కడ 2 అంగుళన్నర గ్యాప్ వదిలి పైనుంచి కిందగా అంగుళం వరకు స్టిచ్ చేయండి. ఇక్కడ కింద భాగంలో అంగుళం వదలాలి, పైన అంగుళన్నరకి వదులుకొని రెండు భాగాలు ఇలా కలిపి స్టిచ్ చేయాలి. ఇక్కడ అటు సైడ్ అలా చేసాం కదా, ఇప్పుడు ఈ భాగాన్ని కూడా ఇటు ఇలా పెట్టుకుని చూడండి, ఇక్కడ ఇలా ఉంది, ఇటు ఇలా పెట్టుకుని స్టిచ్ చేయాలన్నమాట. ఇక్కడ పైనుంచి మనకి అంగుళన్నర వస్తుంది, కింద భాగంలో అంగుళం భాగానికి వదిలేయాలన్నమాట. ఇలా వదిలేసిన తర్వాత ఈ చివరి భాగంలో మనకి ఇలా వస్తుంది కదా, జేబీ పీస్ గ్యాప్ ఉంటుంది కదా, ఈ గ్యాప్ను కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఎంతోమందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. నాకు మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ జేబీ ఇలా రెడీ అయింది కదా, ఇప్పుడు నాడాని ఇలా పెట్టుకుని ఇక్కడ జేబీ పీస్ని పైన కవర్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. పైన 1 ఇంచ్ ఎడల్పు ఉండేలా చూసుకుని ఫోల్డింగ్ ఇలా మొత్తం అంతా ఇదే సైజులో ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. మిడిల్లో మనకి నడాన్ని కట్టుకోవడానికి తాడు ఉంటుంది కదా, ఆ భాగాన్ని మిడిల్లో పెట్టి స్టిచ్ చేయాలి, ఇంతే. తర్వాత ఈ భాగాన్ని ఇలా పట్టుకుని సమానంగా ఇలా మనకు ఓపెన్ ఉంది కదా, ఓపెన్స్ దగ్గర నుండి ఇలా పట్టుకుని సమానంగా స్టిచ్ చేసుకోవాలి పాదమంచి ఉండేలా. ఈ భాగం నడుం భాగం రెడీ అయ్యింది. ఈ నడుం భాగానికి జేబీ ఒకసారి చూడండి ఏ విధంగా వచ్చింది. ఇప్పుడు ఇలా జేబీని ఇలా చూడండి, కరెక్ట్గా ఇలా ఉంటుంది. ఇలా రెడీ చేసుకొని ఈ భాగాన్ని నడుం భాగం చూడండి ఇలా జేబీ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ కొత్తవారు. ఇప్పుడు మనం నెక్స్ట్ కాళ్ళ భాగం తయారు చేసుకోవాలి. కాళ్ళ భాగాలు తయారు చేసుకోవాలంటే ఫస్ట్ టైం మనం ఇలా కటింగ్ చేసుకున్న పేపర్ బకరాన్ని 1 ఇంచు ఉండేలా చూసుకుని ఇలా తీసుకోండి పొడవుగా. కాళ్ళు చివరి భాగంలో మనకి కాలు రౌండ్ ఉంటుంది కదా, కాలు రౌండ్కి చివరి భాగంలో ఇలా పావు ఇంచు ఫోల్డింగ్ పెట్టి పేపర్ బకరాన్ని కదలకుండా పైన స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకొని మళ్ళీ సెకండ్ కాలు కూడా కాలు భాగాన్ని కూడా సేమ్ అదే విధంగా పేపర్ బకరాన్ని కదలకుండా పైన పావు ఇంచు ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఈ భాగాన్ని పేపర్ ఫోల్డింగ్ లోపలికి పెట్టుకొని ఇలా చివరి భాగంలో స్టిచ్ చేసుకోవాలి. ఈ భాగాలు రెండింటినీ కూడా రెండు కాళ్ళు కూడా నేను ఒకేసారి స్టిచ్ చేస్తున్నాను. పాదమంచి పాదమంచి ఉండేలా చూసుకొని గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా పక్క పక్కనే కుట్లు వచ్చేలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఒక్కొక్క కాలుకి మనకి ఇలా 3 కుట్లు కానీ 4 కుట్లు కానీ వస్తాయి. ఇలా వేసుకుంటే నీట్గా ఉంటుంది. కింద భాగంలో మనకి ఫోల్డింగ్ పడిపోకుండా ఉంటుందన్నమాట. మనకి ప్యాంట్ కూడా ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. పాదమంచి పాదమంచి ఉండేలా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. లేదు అంటే అది సరిగ్గా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే మనం స్కేల్తో లైన్ డ్రా చేసుకుని అక్కడ స్టిచ్ చేసుకోండి, ఓకేనా. తర్వాత ఈ భాగాలను ఇలా రెడీ చేసుకుని మొత్తం రెండు కాళ్ళని కూడా ఇలా చివరికి కూడా రెడీ చేసుకోవాలి. చివరి భాగంలో కూడా స్టిచ్ చేసుకోవాలన్నమాట.
అలా అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ భాగాన్ని కాలు భాగాన్ని ఇలా తీసుకుని ఇక్కడ నుంచి ఇలా ఫోల్డింగ్ చేసి 6.5 ఇంచు వరకు ఉంటించి మిగిలిన భాగం ఖర్చు భాగంగా కలిపి ఈ చివర మనకి కిస్తా భాగం వరకు కలిపి స్టిచ్ చేయాలన్నమాట. కిస్తా భాగం దగ్గర స్టిచ్ చేయకూడదు. కిస్తా డౌన్ ఇచ్చాం కదా, అంతవరకు స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టు మీద కుట్టు వేసుకోవాలి. రెండో కాలు కూడా సేమ్ ఈ ఫస్ట్ కాలుకి 6.5 ఎడల్పు పెట్టి స్టిచ్ చేసాం కదా, అదే ఎడల్పు ఉండేలా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెండో కుట్టు కూడా వేసుకుని ఇప్పుడు కిస్తా భాగాలు రెండింటిని కూడా సమానంగా ఇలా పెట్టుకుని ఇప్పుడు ఈ కిస్తా భాగాలు రెండుని మధ్యలో కుట్టు ఉంటుంది కదా, జాయింట్ కుట్టు, ఆ కుట్టు దగ్గరికి ఇలా ఉండేలా చూసుకుని కలిపి స్టిచ్ చేసుకోవాలి. కిస్తా భాగం దగ్గర రెండో కుట్టు కూడా వేసేటప్పుడు కొంచెం గట్టిగా వేయండి, రబ్ చేయండి, ఎందుకంటే ఇక్కడ నీట్గా వస్తుంది. ఇలా కరెక్ట్గా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ నడుం భాగం ఉంది కదా, ఈ నడుం భాగానికి ఇలా జేబీ దగ్గర కటింగు ఈ చివరి భాగంలో ఉండేలా సమానంగా చూసుకుని చిన్న కటింగ్ ఇచ్చుకోండి. ఇలా ఇలా చూసుకుని కటింగ్ ఇచ్చుకోండి. బ్యాక్ పార్ట్లో మనకి ఇలాగా మనకి జాయింట్ కుట్టు ఉంటుంది కదా, ఈ జాయింట్ కుట్టు దగ్గర నుంచి ఇలాగా రెండు భాగాలు ఇలా ఫోల్డింగ్ చేసి 2 అంగుళాల దగ్గర కటింగ్ ఇవ్వండి. ఇలా కటింగ్ ఇస్తే బ్యాక్ పార్ట్కి మనకి మిడిల్లో కుట్టు ఉంది కదా, అటు ఇటు 2 అంగుళాలు టక్స్ ఇచ్చుకున్నాం కదా, అక్కడ నుండి ఇలా కాళ్ళు భాగాలు రెండు ఉన్నాయి కదా, ఆ భాగాన్ని ఇలా రివర్స్ చేసుకుని ఈ కుట్టు భాగాన్ని ఈ రెండు కుట్లు కూడా ఒకే చోటకి వచ్చేలా చూసుకోవాలి. ఇలా ఇక్కడ కరెక్ట్గా ఇలా వచ్చేలా చూసుకొని ఇక్కడ 3 కుర్చీలు పెట్టుకోవాలి. ఇలా 3 పిల్స్ కింద పెట్టుకోవాలి. ఇలా ఇటు సైడ్ పెట్టాం కదా, అప్పుడు అటువైపుకి 3 ఫోల్డింగ్స్ ఉండేలా చూసుకొని సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. మిగిలిన భాగాన్ని ఇక్కడ టక్స్ ఇచ్చాం కదా, అక్కడ వరకు కలిపి సమానంగా స్టిచ్ చేయాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఫ్రంట్కి వచ్చేటప్పటికి ఓపెన్ అనమాట. ఈ కుట్టు ఈ కుట్టు కలిసేలా చూసుకుని ఇక్కడ ఎగస్ట్రా భాగం ఉంది కదా, కాళ్ళు భాగం, ఆ భాగాన్ని అంతా ఫిల్స్ కింద పెట్టుకుంటూ రావాలి. 1 ఇంచు 1 ఇంచు గ్యాప్ ఇచ్చుకుంటూ స్టిచ్ చేసుకుంటే ఫిల్స్ అంతా కూడా సమానంగా వస్తుంది. ఒకే సైజులో ఒకే ఫోల్డింగ్లో ఉండేలా చూసుకుంటూ ఇక్కడ కుట్టు మాత్రం ఫ్రంట్ భాగాలు రెండు కుట్లు కూడా ఒకే చోటకి వచ్చేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా చూసుకుని స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు అటు నుండి వేసాం కదా, ఇప్పుడు ఇటువైపుకి ఫోల్డింగ్ చేయాలి. ఇటు నుండి అటువైపుకి ఫోల్డింగ్ చేసుకుంటూ 1 ఇంచు 1 ఇంచు గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వెనక భాగంలో మనం స్టిచ్ చేసాం కదా, ఫిల్స్ పెట్టి అక్కడి నుంచి ఇలా సమానంగా జేబీ వరకు సమానంగా పట్టుకుని మిగిలిన భాగం వరకు ఇలా ఫిల్స్ ఉండేలా చూసుకుంటూ ఒకే సైజులో 1 ఇంచు 1 ఇంచు గ్యాప్ ఇచ్చుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా జేబీ పీస్ని పక్కకి పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కింద భాగంలో నుండి రెండు భాగాలు ఖర్చు భాగాలు సమానంగా ఉండేలా చూసుకుని ఇలా రెండు కుట్లు వేసుకోవాలి.
ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మొత్తం అంతా ప్యాంట్ రెడీ అయిన తర్వాత ఇలా వస్తుంది. మనకి ఫ్రంట్కి ఫిల్స్ పెట్టాం కదా, ఫ్రంట్ భాగం దగ్గర నుండి మనకి జేబీ పీసు ఎంత కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేస్తే కొత్తవారు చాలా ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. మొత్తం అంతా రెడీ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి ఫిల్స్ ఈ విధంగా వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చి ఇలా మనం తక్కువ ఫిల్స్ ఇచ్చాం కదా, ఇక్కడ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఈ విధంగా రావాలన్నమాట. ఫ్రంట్ జేబీ దగ్గర నుండి చివరి భాగం వరకు సమానంగా ఇలా ఉండాలి. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.